ఇది యథార్థ కథ, నిజంగా జరిగిన కథ. స్వేచ్ఛ అంటే మనకు నచ్చింది చేయడమే కాదు, మనం తీసుకునే నిర్ణయం రేపు మనల్ని ఏ స్థితిలో నిలబెడుతుందో ముందే ఆలోచించగలగడం. జీవితంలో మనం తీసుకునే ఒక చిన్న నిర్ణయం మన భవిష్యత్తును ఎలా మారుస్తుంది? కన్నవారి మాట కాదని మొండితనంతో ముందుకు వెళితే కలిగే పరిణామాలు ఎలా ఉంటాయో ఈ కథలో తెలుసుకుందాం. అది ఒక మధ్యతరగతి ఇల్లు. నలుగురు ఆడపిల్లలకు పెళ్లిళ్లు బాధ్యతగా పూర్తి చేసిన ఆ తండ్రికి ఆఖరి కూతురంటే ప్రాణం. ఆమెను అపురూపంగా పెంచాడు. ఒకరోజు ఒక మంచి సంబంధం వెతికి చేతిలో ఆ అబ్బాయి ఫోటో పట్టుకుని ఆమె దగ్గరకు వచ్చాడు. అమ్మా, నా అనుభవంతో చెప్తున్నాను, ఈ అబ్బాయి నిన్ను మహారాణిలా చూసుకుంటాడు, నా మాట విను అని ప్రాధేయపడ్డాడు. కానీ ఆ అమ్మాయికి తన అందం, చదువు, తనకంటూ ఉన్న ఆలోచనలే గొప్పగా అనిపించాయి. తండ్రి వైపు కన్నెత్తి కూడా చూడకుండా ఆ ఫోటోను తిరస్కరిస్తూ ముఖం పక్కకు తిప్పుకుంది. నా జీవితం నా ఇష్టం, మీ పాతకాలపు ఆలోచనలు నా మీద రుద్దకండి, నాకు పెళ్లి వద్దు, చేసుకోను అని తెగేసి చెప్పింది. ఆ తండ్రి కళ్ళల్లోని నిరాశ ఆమెకు కనికరం కలిగించలేదు. కాలం ఎవరి కోసం ఆగదు. తల్లిదండ్రులు కన్ను మూశారు. తను ఇష్టపడి కోరుకున్న జీవితం ఆమె ఊహించినంత రంగులమయంగా లేదు. ఒంటరితనం చుట్టుముట్టింది. తోడబుట్టిన అక్కలే కదా ఆదరిస్తారని ఆశగా వాళ్ళ ఇళ్లకు వెళ్ళింది. కానీ అక్కడ ఆమెకు దక్కింది చెల్లెల హోదా కాదు, ఒక ఉచితంగా దొరికే పని మనిషి స్థానం. అక్కలందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని హాయిగా నవ్వుతూ భోజనం చేస్తుంటే ఆమె మాత్రం వంగి వంగి వడ్డిస్తోంది. ఒకప్పుడు ఇంట్లో గారాబంగా పెరిగిన ఆ చేతులు ఇప్పుడు ఎంగిలి కంచాలు కడుగుతున్నాయి. ఆకలి తీరుతోంది, కానీ ఆత్మగౌరవం చచ్చిపోతోంది. ఒకనాడు అర్ధరాత్రి అందరూ నిద్రపోయాక మూలన పడి ఉన్న తన అమ్మా నాన్నల ఫోటోను తీసి చూసింది. ఆ ఫోటో ముందు మోకాళ్లపై కూలబడి చేతులు జోడించి వెక్కి వెక్కి ఏడ్చింది. నాన్న, అప్పుడు మీరు చెప్పిన మాట వినుంటే ఈ రోజు నేను కూడా నా ఇంట్లో గౌరవంగా ఉండేదాన్ని కదా, నలుగురికి వడ్డించే బానిసను అయ్యేదాన్ని కాదు కదా అని విలపించింది. కానీ గాలిలో కలిసిపోయిన ప్రాణాలు ఆ కన్నీళ్లకు జవాబు ఇవ్వలేదు. పశ్చాత్తాపం గుండెను పిండేస్తోంది. కానీ సరిదిద్దుకోవడానికి సమయం లేదు. వయసు మళ్ళింది. చేతిలో సత్తవ తగ్గగానే అక్కల ఇళ్లల్లోనూ చోటు కరువైంది. చివరకు ఒక అనాథాశ్రమమే ఆమెకు ఆఖరి మజిలీ అయ్యింది. ఆశ్రమం బయట ఉన్న అరుగు మీద కూర్చొని రోడ్డు మీద వెళ్లే తండ్రి కూతుళ్లను చూస్తూ ఆశగా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తోంది. తనకంటూ ఒక తోడు లేక, పలకరించే మనిషి లేక, స్వేచ్ఛ అనుకుని తను తీసుకున్న మొండి నిర్ణయం తనని సజీవ శవంగా ఎలా మార్చిందో తలుచుకుంటూ భారంగా నిట్టూరుస్తోంది. ఇక ఇప్పుడు నేటి రోజులను తలుచుకుంటే తల్లిదండ్రులు మనల్ని కట్టడి చేస్తున్నారంటే అది మన స్వేచ్ఛను ఆపడానికి కాదు, మన భవిష్యత్తును కాపాడటానికి. ప్రపంచం మాయాజాలం మనకు తెలియకముందే వాళ్ళు లోకాన్ని చూశారు. కన్నవారి మనసు నొప్పించి మనం పొందే స్వేచ్ఛ రేపు మనల్ని అనాథలుగా మార్చవచ్చు. స్వేచ్ఛ అంటే బాధ్యత లేకపోవడం కాదు, బాధ్యతను మోయలేక పారిపోవడం అని ఆమెకు ఆలస్యంగా అర్థమైంది. నిర్ణయం తీసుకునే ముందు ఒక్క నిమిషం ఆలోచించండి, ఎందుకంటే కాలం గడిచాక కన్నీళ్లు పెట్టుకున్నా ప్రయోజనం ఉండదు. ఈ రోజు మనకు మన తల్లిదండ్రుల మాటలు ఓల్డ్ ఫ్యాషన్ అనిపించవచ్చు. మన కెరియర్, మన ఇష్టాలు, మన ప్రైవసీ, వీటి మధ్య వాళ్ళ ఆవేదన మనకు అనవసరమైన ఒత్తిడిలా కనిపించవచ్చు.
కానీ గుర్తుంచుకుంటే, వాళ్ళు ఒక విషయాన్ని వద్దన్నా లేదా ఒక మాట చెప్పినా అది మనల్ని కట్టడి చేయడానికి కాదు, మనకు రాబోయే కష్టాన్ని అడ్డుకోవడానికి. అవసరం తీరాక అన్నీ భారమే. ఈరోజు మన చుట్టూ ఉన్న బంధాలు, స్నేహాలు అన్నీ మనం సంతోషంగా ఉన్నప్పుడు తోడుండేవే. కానీ రేపు మనకు ఒక కష్టం వస్తే కన్నవారు చూపించినంత నిస్వార్థమైన ప్రేమను మరెవ్వరూ చూపించలేరు. సమయం ఎవరి కోసం ఆగదు. నిర్ణయం తప్పు అని తెలిసేలోపు కాలం కరిగిపోవచ్చు. పట్టుదల ఉండాలి, కానీ అది మనల్ని ఒంటరి చేసేంత మొండితనంగా మారకూడదు. మీ జీవితం మీదే, నిర్ణయం మీదే. కానీ ఆ నిర్ణయం వెనుక మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే మీ తల్లిదండ్రుల కళ్ళల్లోని నమ్మకాన్ని ఒక్కసారి చూడండి. ఎందుకంటే
మన మనసులో మనం ఎప్పుడూ
తిట్టుకునే అమ్మా నాన్నలు ఉన్నంత కాలం మనం అనాథలం కాము. వాళ్ళు లేని రోజే అసలైన ఒంటరితనం అంటే ఏంటో అర్థమవుతుంది.
ఇలాంటి అనుభవాన్ని మీరు ఎప్పుడైనా చూస్తే కామెంట్లలో చెప్పండి.
ఇది మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.